హాయ్ అండి, ఇగోండి మన టెర్రస్ మీద అయితే చామంతి పువ్వులు అయితే స్టార్ట్ అయిపోయింది. చూసారా, ఇవి వైట్ కలర్ పువ్వులు భలే ఉంటాయి. సెంటర్లో అయితే ఇలా ఎల్లో కలర్ వచ్చి చాలా బాగుంటుంది పువ్వులు అయితే. కానీ పువ్వులన్నీ కూడాను దేవుడికి పెడదామని కట్ చేసుకుంటున్నాను. మనం పెంచుకుని దేవుడికి పెడితే భలే ఉంటుంది కదా. మనం బయటను కొంటూ ఉంటాము పువ్వులు, కానీ మన దగ్గర వచ్చిన పువ్వులు అంటే కొంచెం స్పెషల్ కదా మరి. ఈ పువ్వులన్నీ అయితే కట్ చేసేసుకుంటున్నాను. చూడండి ఎంత బాగుంది కదా పువ్వు. ఇవన్నీ ఉడతలు అయితే కొరికేస్తున్నాయి అనమాట పువ్వుల్ని, ఏమీ వదలట్లేదు ఈ ఉడతలు. ఇంకా అక్కడైతే చాలా ఉన్నాయి, అవి కూడా తెంపుకుందాము. ఇదిగోండి చూసారా ఎంత పెద్ద పువ్వు అయితే వచ్చిందో. ఇవి నాటు చామంతిలు కదా, కొంచెం సైజ్ అయితే పెద్ద సైజ్ వస్తాయి. ఈ పువ్వులు కూడా భలే ఉంటుంది, మధ్యలోని కుంకుమ కలర్ వచ్చినట్టు. ఈ పువ్వులు అలా కొన్ని రోజులు చెట్టుకి వదిలేస్తే ఇంకా ఇవి ఎల్లో కలర్లోకి మారిపోతాయి అనమాట ఈ పువ్వులు అయితే. చూడండి ఎంత పెద్ద వచ్చాయో. ఇంకా నేనైతే వీటికైతే ఏ పోషకాలు ఏమి కూడా ఇవ్వలేదు, కానీ చాలా బాగా వచ్చాయి. ఇంకా ఇదిగోండి చూసారా, ఇక్కడైతే ఆయిల్ క్యాన్లో పెట్టాను, ఎల్లో కలర్ అనమాట ఇది. ఇదైతే రేకు చామంతి, ఇవి కూడా చాలా అందంగా ఉంటాయి. ఇవి కూడా కట్ చేసేసుకుంటున్నాను దేవుడికి పెడదామని. ఫస్ట్ వచ్చిన పువ్వులు కదా మరి, ఫస్ట్ వచ్చిన పువ్వులన్నీ కూడా ఎప్పుడు తెంపి తర్వాత వచ్చిన దేవుడికే పెడతాను అనుకోండి. ముందు మాత్రం ఫస్ట్ వచ్చిన పువ్వులు అంటే కొంచెం స్పెషల్ కదా మరి. ఇదిగోండి ఇంకో ఇవైతే ఇంకా చాలా మొగ్గలు వస్తున్నాయి అన్నమాట. ఇలా చాలా ఆయిల్ క్యాన్స్లో అయితే చాలానే పెట్టేశాను చామంతులు. ఇక్కడ ఈ చామంతి మొక్కల్లో అయితే ఇది ఏదో మొక్క అయితే వచ్చింది, ఏంటో చూద్దామని అలా ఉంచితే ఇలా కాయలు అయితే వస్తున్నాయి అన్నమాట వీటికి. అది ఏ మొక్క ఏంటో తెలీదు, మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి. చాలానే మొగ్గలైతే ఉన్నాయి. ఈ మొగ్గలన్నీ పువ్వులుగా అయితే మన గార్డెన్లో చాలా పువ్వులు అయితే వచ్చేస్తాయి. ఇంకా ఇక్కడైతే కాగడా పువ్వులు అయితే వచ్చిందనమాట. ఇది విరజాజి వేశాను ఈ టబ్లోనైతే.
ఇందులో ఎలా వచ్చిందో ఒక కాగడా మొక్క కూడా వచ్చింది. లాస్ట్ టైం అయితే ఈ కాగడా పువ్వులు మన గార్డెన్లో చాలానే ఉండేవి. ఈసారి అయితే మిస్ అయింది. ఎలా ఎలాగో కూడా ఈ ఒక మొక్క అయితే వచ్చింది. ఇదిగోండి చూసారా, ఇన్ని పువ్వులు అయితే వచ్చేసాయి అనమాట. ఈరోజు ఫస్ట్ టైం తెంపాం కదా ఈ పువ్వులన్నీ. ఈ పువ్వులన్నీ కూడా దేవుడికి సమర్పిస్తాను అనమాట. చూసారు ఎంత బాగుంది కదా పువ్వు, మంచి colour combination, red white yellow, చాలానే బాగుంది పువ్వులు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.